హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు మేము వ్లాగింగ్ అయితే చేస్తున్నాం వంకాయల హార్వెస్టింగ్ గురించి. మీకు టర్మరిక్ ప్లాంట్ కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే ఇదే మా మిద్దె తోట. ఇక్కడ మా అమ్మమ్మ తాతయ్య పనిచేస్తారు. మీరైతే చూస్తున్నారు కదా, ఇది మొత్తం మా మిద్దె తోటే. ఈ ఇల్లు కూడా మాదే. ఇప్పుడైతే మీకు వంకాయల హార్వెస్టింగ్ అయితే చూపించేస్తా. ఇప్పుడైతే నేను వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇదే నీ నేను ఇదైతే నేనే చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఎవరు లేరు మిద్ది మీద, అందుకనే నేనే చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కత్తి తెచ్చుకుంటాను. ఇప్పుడైతే వంకాయలు ఎన్ని ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదే పెద్ద వంకాయ, ఇది కొంచెం మీడియం, ఇది స్మాల్ వంకాయ. మీకు కనపడుతున్నాయి కదా. ఇప్పుడైతే మీకు కోసి చూపిస్తా. మీరైతే మీ గార్డెన్ కూడా ఇట్లా ఉంటే మీకు బాగా ఆక్సిజన్ అయితే వస్తుంది. మీరు కూడా ఇట్లా గార్డెన్ చేసుకోండి. మీరు గార్డెన్ హ్యాండిల్ చేసుకోవాలంటే కొద్దిగా ఫర్టిలైజర్స్ కూడా యూజ్ చేసుకోవాలా. లైక్ ఇన్సెక్ట్స్ రాకుండా. మాకు డైలీ ఇన్సెక్ట్స్ వస్తాయి, మేము ఫర్టిలైజర్స్ ఏం కొట్టుకోవడంలా. ఇప్పుడు ఇప్పటి నుంచి కొట్టుకోవాలా మన మొక్కల కోసం. ఈ బ్రింజల్ కదా మనకి, ఇది the king of the fruits. అందుకనే మీరు ఇట్లా ప్రపంచం మొత్తం గ్రీన్గా మార్చాలనుకుంటే మీరు గార్డెన్ పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు నాకు చాలా వంకాయలు దొరికాయి. ఇప్పుడైతే ఇంకా కోస్తా ఉన్నా. వీటి కలర్ అయితే చూస్తున్నారు కదా, ఇవి అయితే వైట్ ఉన్నాయి. ఇదిగోండి వంకాయ పర్పుల్ కలర్లో ఉంది. సరే, ఇంకా చాలా వంకాయలు ఉన్నాయి, మీకు అవన్నీ కట్ చేసి చూపిస్తా. ఇది చూడండి, చాలా బుడ్డిగుండ్లా. ఇప్పుడు ఈ సీజర్తో కట్ చేసిన ఆ కత్తి అయితే బాగా షార్ప్గా లేదు, అందుకనే.
ఇప్పుడైతే వంకాయలు హార్వెస్టింగ్ అయిపోయింది. ఇప్పుడు మాకు ఇంకా వంకాయ చెట్టు కూడా ఉంది, చూ చూడండి. ఇప్పుడైతే మీకు అవి కూడా కోసి చూపిస్తా. ఇప్పుడు నేను ఇవి కూడా కోస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ విక్టరీ వచ్చేసింది. ఎన్ని వచ్చాయో చూడండి. ఇప్పుడు నేను చాలా ఉన్నాయి వీటిల్లో, దానికంటే ఇది బ్రింజాల్, ఇది బ్రింజాల్ ప్లాంట్ టూ. సరే, ఇప్పుడైతే హార్వెస్టింగ్ అయిపోయింది. ఇప్పుడైతే థర్డ్ బ్రింజాల్ ప్లాంట్ ఉంది, అది కూడా కట్ చేసి మీకు చూపిస్తా. ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి అనుకున్నారు కదా, ఎందుకంటే మేము గార్డెనర్స్ కాబట్టి, మా అమ్మమ్మ గార్డెనర్. మీకు ఇప్పుడైతే ఒక కామెడీ చూపిస్తా. అవి పెద్దగా ఉంటాయి కానీ మీ మీకు అవి పండినట్టుగానే కనిపిస్తాయి, కానీ అవి పండవు. చూడండి, ఇయ్య మా పొట్లకాయలు పండినట్టే కనిపిస్తున్నాయి కదా, చాలా సన్నగా ఉంది, అలాగే పొడుగుగా. అంటే స్నేక్ గార్డ్ అంటారు తెలు అది ఇంగ్లీష్లో స్నేక్ గార్డ్ అని అంటారు. మీకు ఇంకో చెట్టు, మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. స్నేక్ గార్డ్ లార్జ్గా ఉంటుంది కొంచెం వాటికంటే. మీరై మీకైతే అర్థమైంది. మేము ఒక పూల తోట కూడా పెట్టుకున్నాం, చూ చూడండి. ఇప్పుడైతే మీకు నేను థర్డ్ ప్లాంట్ అయితే ఇప్పుడు నేను థర్డ్ ప్లాంట్ అయితే కూడా కట్ చేస్తా. వాటికి చాలా పెద్దవి ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి, మీకు చూపిస్తాను. చాలా చాలా పెద్దగా ఉన్నాయి వాటికంటే, చూస్తున్నారు కదా, వాటికంటే చాలా పెద్దగా ఉన్నాయి.
ఇప్పుడైతే అవి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. లాస్ట్ మీకు ఎంత ఫన్ ఉంటుందో. ఇప్పుడైతే ఇక్కడ ఈ బీస్ కూడా వచ్చేసాయి చూడండి. సాయంత్రం అవుతుందా, ఈ బీస్ కూడా వచ్చేసాయి. చూ చూడండి ఆ బీ ఎట్లా కూర్చుందో, మళ్ళీ ఎగురుతుంది చూడండి. ఇక్కడ కూడా ఉందండి చూడండి. పోయండి, అటాక్ చేస్తున్నాయండి, అందుకనే పరిగెత్తే కెమెరా తీసుకుని. మీరు కూడా అట్లా వాటిల్ని తీయకండి, మీకు ఇలాంటి పరిస్థితే వస్తుంది. ఇది చాలా కామెడీగా ఉండొచ్చు కానీ మీరు మాత్రం చేయకండి, వెంట పడుతుంది. చూడండి ఎట్లా కోపం ఉందో నా మీద. మా వీటితో ఆటలు కాదా, ఆ తాడు ప్లాంట్ తీసైతే చూపిస్తాము ఎంత డేంజర్గా ఉందో చూసారు కదా. ఇదైతే మా ప్లాంట్ సెటప్ అన్నమాట. అందుకనే ఈ రాడ్లు మొత్తం వెల్డింగ్ చేసి అన్ని తాడులు కట్టేసి మొక్కల్ని అయితే పెంచుకుంటున్నాం, క్రీపర్స్ని పెంచుకుంటున్నాం. నీకు ఒకటే అర్థం కావచ్చు ఎందుకని బీఎస్ సాయంత్రం వస్తాయా అని. మొక్కల్లో ఉన్న పోషకాలు మొత్తం తీసుకోవడానికి, అలాగే పూలులో ఉన్న నెక్టార్ కనెక్ట్ కలెక్ట్ చేసుకోవడానికి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు ఈ వ్లాగ్ చాలాసేపు వస్తుంది, మీరు చూసండి. ఇప్పుడైతే మీరు ఫర్టిలైజర్స్ యూజ్ చేయాల్సిందే మొక్కలకి. ఇలాంటి మొక్కలు పెంచుకుంటే మీరు ఫర్టిలైజర్స్ యూజ్ చేయాలి. అట్లాగే వదిలేస్తే వాటర్ కూడా పట్టలేదనుకో పోషక విలువలు తక్కువ అయిపోతాయి ప్లాంట్స్కి. మీరు ఇన్ని గురి మీరు చాలా గురించి ప్లాంట్స్ గురించి తెలుసుకుంటున్నారు కాబట్టి like and subscribe and comment and share చేయండి. మీరైతే చూస్తున్నారు అది నా దగ్గరకు వస్తుంది కదా, అదిగో చూడండి చూడండి మీకు కనపడుతున్నాయి కదా. అది ఏం చేస్తాయనో నాకు భయము. మీరైతే చూస్తున్నారు, అవి నాకు చాలా భయం వేస్తాయి. తేనె తీగలు కుడితే మనకి పరమ అసహ్యం కదా. ఇప్పుడు వాటిని తేనెటీగ అన్ అనరు, వాటిని ఏదో అంటారు, నాకైతే గుర్తులేదు. నేనైతే తాడు కంతిరీగ అంటారు. నేను ఇప్పుడే తెలుసుకున్నా కంతిరీగ గురించి. అమ్మా, అవి నన్ను ఆ తాడు ప్లాంట్ని కట్ చేయనీయకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నాయండి. అమ్మా, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ అయ్యే వాళ్ళ యూట్యూబ్ మానేసి, యూట్యూబ్ స్కూలు మానేసి. అమ్మా, చాలా భయంగా ఉందండి ఈ వ్లాగ్లో. ఇప్పుడు మాకు డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ మాకు సోలార్ ప్యానల్స్ కూడా ఉన్నాయి కరెంటు పోతే. ఇప్పుడు ఇవి గుచ్చుకుంటాయి, మీరు పెంచుకోవాలంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోండి. అమెజాన్లో దొరుకుతాయి, టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి అట్లా దొరుకుతాయి. మీరు చూసేయండి ఆ లింక్. ఇప్పుడైతే నేను థర్డ్ ప్లాంట్ అయితే కోస్తున్నాను. ఆ కంతిరీగలు అయితే వెళ్ళిపోయాయి అనుకుంటున్నా. ఇంకా ఉన్నాయండి. ఇది యూట్యూబ్ చేయనీయకుండా మమ్మల్ని పరిగెత్తిస్తుందండి. అస్సలు రాత్రి మనకి దెయ్యాలంటేనే భయము, అసలు కంతిరీగలు అంటేనే మనకి చాలా భయం వేస్తుందండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం ఆ థర్డ్ ప్లాంట్ని కూడా. ఏ ము ముప్ప పరిగెత్తలు పెడుతున్నాయండి, నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు మీకైతే కట్ చేసి చూపిస్తా. ఇది కామెడీగానే ఉండొచ్చు, జాగ్రత్తగా కొయ్యాల. ఏదేదో పురుగులు ఉంటాయండి, ఏదైతే పురుగులు ఉంటాయి, పు పు పురుగులు ఉంటాయి. మూడు పెద్ద వంకాయలు ఉన్నాయండి. ఫోర్త్ ప్లాంట్ కూడా ఉంది అంటే ఫోర్త్ ప్లాంట్ కూడా ఉంది. మీరు తాడి చివరి అనుకున్నారు కదా, చివరిది అనుకున్నారు కదా, ఫోర్త్ ప్లాంట్ కూడా అటు సైడ్ ఉంది, ఎక్కడైతే ఆ డ్రాగన్ ఫ్రూట్ ఉందో. మాకు బంతిపూల చెట్టు కూడా ఉంది, చూ చూడండి. ఇప్పుడైతే ఇవి కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకోండి. చూడండి, ఇవి కూడా బంతిపూల చెట్టు దగ్గరే ఉన్నాయి చూడండి, దానికో ఉన్నాయి, హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాయి మాతో. ఇప్పుడైతే ఈ వంకాయలతో మనం కర్రీ అయితే చేసుకోవచ్చు. ఈ కర్రీ వంకాయలే మీకు అర్థం కావచ్చు. మిగతాయి కూడా కోస్తున్నాను.
ఇప్పుడు వంకాయలు కోయడం మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఎన్ని వంకాయలు ఉందో చూద్దాం. చాలా వంకాయలు ఉన్నాయి చూడండి. చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో. సరే, ఇప్పటికి వ్లాగింగ్ అయితే అయిపోయింది. కెమెరామ్యాన్ అయితే ఎక్కడికా ఎక్కడికా అంటున్నాడు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వీ వీటితో కర్రీ అయితే చేసుకుందాం.